Macherla నియోజకవర్గంలో కొన్ని వందల కోట్ల రూపాయలతో అభివృద్ధి జరిగిందని జిల్లా వ్యవసాయ సలహా మండలి చైర్మన్ సాయి మార్కొండారెడ్డి అన్నారు. మండల కేంద్రమైన rentachintala లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి macherla ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి నేతృత్వంలో macherla నియోజకవర్గంలో పదిహేడు వందల తొంభై ఆరు కోట్లతో సంక్షేమ పథకాలు, పద్నాలుగు వందల తొంభై ఐదు కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగిందన్నారు. కుల మతాలకు పార్టీలకు అతీతంగా అభివృద్ధి చేసిన ఏకైక నేత పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఒక్కరేనని అన్నారు. నియోజకవర్గంలో రెండు హైవేలు, ఇన్నర్ రింగ్ రోడ్ ఆరు వందల కోట్ల పంచాయతీరాజ్, ఎన్ఆర్జీఎస్, నాడు నేడు సచివాలయాలు, విద్యుత్ సబ్స్టేషన్లు, సీసీ రోడ్లు, బుగ్గవాగు, ఇరిగేషన్ కమ్యూనిటీ హాల్స్ ఇలా మరెన్నో అభివృద్ధి కార్యక్రమాలు నియోజకవర్గంలో జరిగాయని ప్రజలు అభివృద్ధి కార్యక్రమాలను గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ఈ సమావేశంలో ఎంపీపీ పాముల సంపూర్ణమ్మ, మాజీ జెడ్పీటీసీ భాస్కర్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్ బ్రహ్మారెడ్డి, జిల్లా జేసీఎస్ కన్వీనర్ ఉమామహేశ్వర్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ జిల్లా కార్యదర్శి చల్లమట్టారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
Macherla నియోజకవర్గంలో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల కోసం మరి మూడు వేల రెండు వందల తొంభై రెండు వేల కోట్ల రూపాయలు, అంటే మూడు వేల రెండు వందల కోట్ల రూపాయలు వచ్చినాయి. దీంట్లో పదిహేడు వందల తొంభై ఆరు కా కోట్ల రూపాయల సంక్షేమ కార్యక్రమాలు, పద్నాలుగు వందల తొంభై ఐదు కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు. సంపూర్ణ గారు, ఎంపీపీ గారు, జడ్పీటీసీ ఎక్స్ భాస్కర్ రెడ్డి గారు, మీ అందరి సమక్షంలో ఇది గణాంకాలతో వివరిద్దామని వీడికి రావటం జరిగింది. మరి సంక్షేమ కార్యక్రమాలు పదిహేడు వందల తొంభై ఆరు కోట్ల రూపాయలు ప్రతి ఊర్లో ఎవరికి ఎంత వచ్చినాయి, పసర్లపాడులో వచ్చినటువంటి పంతొమ్మిది ఇరవై కోట్ల ఏ ఇంటికి ఎంత వచ్చినాయి, వెల్దుర్తిలో ఎంత వచ్చినాయి, లేకపోతే Macherla ఎంత వచ్చినాయి, అన్నీ ఉన్నాయి గణాంకాలతో. అలానే అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి కూడా ఈరోజు అద్భుతమైనటువంటి ప్రగతి. బహుశా రోడ్లు లేవు రోడ్లు లేవు అంటున్నారు కదా, jagan రోడ్లు వేయలేదు, రామకృష్ణారెడ్డి రోడ్లు వేయలేదని. ఇరవై లింక్ రోడ్లు వెల్దుర్తిలో మండాదిట్టు పట్లవీడు, మండాదిట్టు కేపీపురం, అలానే ఆంజనేయ స్వామి గుడి నుంచి శివలింగాపురం, దుర్గిల అవి విడుదలైనాయి. చిన్న టెక్నికల్ కారణం వల్ల ఆగింది. అది మళ్ళీ వడ్డించిన విస్తరి వరకపూడిచెల రామకృష్ణారెడ్డితో జగన్మోహన్ రెడ్డితోనే సాధ్యం. వీళ్ళు ఎవరు ఎన్ని కథలు చెప్పినా కూడా అది పూర్తయింది. ఎవడో ఉద్యమం అంటున్నారు, ఉద్యమం తర్వాత గవర్నమెంట్ వచ్చినాక చెయ్యి, ఇప్పుడు అబద్ధాలు ఆడి అన్నీ చేసిన తర్వాత కాదు ఇది. రెండు వేల పదహారులో జగన్మోహన్ రెడ్డి గారు Macherla లో ఏదైతే హామీ ఇచ్చారో, నేను వస్తే వరకపూడిచెల తెస్తానని, దాని ప్రకారమే రెండు వేల పంతొమ్మిదిలో ఆయన వచ్చిన తర్వాత చేశాడనే విషయాన్ని జ్ఞప్తి చేస్తా ఉన్నా. మరి ఈ సందర్భంగా మరి ఇన్ని పద్నాలుగు వందల తొంభై ఐదు కోట్ల రూపాయలు వివిధ కార్యక్రమాలకు సాధించడమే కాకుండా వివిధ కుల్ వివిధ కులాలకు కళ్యాణ మండపాలు, వీటన్నిటికి కూడా మరి ఆయన తెచ్చినటువంటి కాదా? ఇది అభివృద్ధి కార్యక్రమాలు కాదా? ఇవన్నీ కూడా ప్రజలు గమనించాలి. ఇటువంటి ప్రభుత్వం పోతే రాదు. జగన్మోహన్ రెడ్డి గారు కానీ రామకృష్ణారెడ్డి కానీ ఇంత అభివృద్ధి చేశాడు. ఇది గణాంకాలతో మేము మీ అందరికీ చూపించడానికి సిద్ధంగా ఉన్నాం, నిరూపించడానికి సిద్ధంగా ఉన్నామని మీ అందరికీ మనవి చేస్తూ, మరి వచ్చినటువంటి పెద్దలకు, ఎంపీపీ గారికి, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. పెద్దన్న గారు ఏడుకొండల గారు ఒక నిమిషం మాట్లాడతారు.
ఇంకేం ఇంకేం లేదు, ఇంకేం లేదు, ఏం లేదు, ఏం లేదు.
బ్రహ్మారెడ్డి డిసిఎస్ మరి చైర్మన్ గారు ఉమామహేశ్వర రెడ్డి గారు వచ్చినటువంటి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.